ఈ మధ్య కాలంలో మన సినీ సెలబ్రిటీస్ చాలామంది తల్లిదండ్రులుగా ప్రమోట్ అయిన వైనం సోషల్ మీడియాల ద్వారా వాళ్ళకి సంబంధించిన విషయం కూడా ఆసక్తికరంగా మారింది. అలా మళ్ళీ ఇప్పుడు ఇంకొక హీరోయిన్ పండంటి కవల పిల్లలకి జన్మనిచ్చింది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ హీరోయిన్ ఎవరో కాదండి, శ్రద్ధ ఆర్య. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, పంజాబీ భాషల్లో హీరోయిన్గా నటించి అలరించింది. ముఖ్యంగా మన తెలుగులో రోమియో, గొడవ, కోతిమూక వంటి సినిమాల్లో హీరోయిన్గా నటించింది. అంతేకాదు హిందీలో పలు సినిమాల్లో హీరోయిన్గాను సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఈ మధ్య కాలంలో వచ్చి మంచి హిట్ సంపాదించుకున్న రాణి ఔర్ రాఖీకి ప్రేమ్ కహానీ సినిమాలో సపోర్టింగ్ యాక్ట్రెస్గా నటించింది. అలా కేవలం వెండితెర మీద యాక్ట్రెస్గా మాత్రమే కాకుండా హిందీలో ప్రసారమైన పలు డైలీ టీవీ సీరియల్స్ ద్వారా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి శ్రద్ధ ఆర్య 2021వ సంవత్సరంలో రాహుల్ నగల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇక పెళ్లైన ఈ జంట ఈ మధ్య కాలంలోనే తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్నాము అంటూ సీమంతానికి సంబంధించిన ఫోటోలు, మెటర్నిటీ ఫోటోషూట్స్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించింది. మరి ఎలాంటి శ్రద్ధ ఆర్య ఇప్పుడు పండంటి కవల పిల్లలకి తల్లి అయింది. We are blessed with the baby boy, baby girl and twin kids అంటూ తన ఇద్దరి పిల్లలతో కలిసి ఉన్న క్యూట్ మూమెంట్స్ని షేర్ చేసుకోవడంతో ఇండస్ట్రీకి చెందిన పలువురు సెలబ్రిటీస్, సన్నిహితులు, ఫాలోవర్స్ శ్రద్ధ ఆర్య మరియు ఆమె భర్తకి కంగ్రాచులేషన్స్ అని విషెస్ని పెట్టేస్తున్నారు. అదండి అసలు సంగతి. మరి Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా పలు సినిమాలతో మనందరికీ సుపరిచితురాలు అయిన మన Tollywood ఒకప్పటి హీరోయిన్ శ్రద్ధ ఆర్య పండంటి కవల పిల్లలకి జన్మనిచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ని పెట్టేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.